Hi friends, welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు శుభవార్త, పెన్షన్ పెంపుపై కీలక ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోని చూస్తున్నారు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ అనేది ఉద్యోగుల పెన్షన్ పథకములు నిర్వహించే అత్యున్నత సంస్థ మరియు సభ్యులకు వారి సర్వీస్ ముగింపులో ఇతర ప్రయోజనాలతో పాటు అనేక నెలవారీ పెన్షన్లను అందిస్తుంది. అందువల్ల తాజా నిర్ణయం ప్రకారం పెన్షన్ మొత్తాలు ఇప్పుడు పైకి సవరించబడతాయి. కనీస నెలవారీ పెన్షన్ను ప్రస్తుతం 1000 రూపాయల నుండి 7,500కు పెంచే అవకాశం ఉంది. ఇది ప్రభుత్వం సమీక్షకు లోబడి ఉంటుంది. అందువలన పెన్షనర్లు మరింత ఉదారంగా చెల్లింపులు పొందుతారు. ప్రస్తుత మరియు కొత్త పెన్షన్లకు ప్రయోజనాలు. EPFO పథకం కింద ప్రస్తుత పెన్షనర్లు మరియు భవిష్యత్తులో పదవి విరమణ చేసేవారికి పెన్షన్ మొత్తాన్ని పెంచడానికి మార్పులు చేయబడతాయి. ఏప్రిల్ 2025 నుండి EPFO కింద పెన్షన్ పెరుగుదల EPS 95 కింద పెన్షనర్లు మరియు ఉద్యోగులకు ఉపశమనం కలిగించేది. ఈ రేటు కనీస పెన్షన్ 7,500కి చేరుకునే అవకాశం ఉన్నందున పదవి విరమణ చేసేవారు మెరుగైన ఆర్థిక భద్రతను ఆశించవచ్చు. సవరించిన పెన్షన్ మొత్తాలు మరియు అదనపు అర్హత కోసం ఉద్యోగులు EPFO నోటిఫికేషన్లను క్రమం తప్పకుండా తనిఖీ చేసుకోవాల్సి ఉంటుంది.